31వ తారీఖు ఆగస్టు నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు 21వ అధ్యాయము 20వ వచనము. విలువగల ధనమును నూనెయు జ్ఞానుల ఇంట నుండును, బుద్ధిహీనుడు దాని వ్యయపరచును. శ్రీ సహోదరులారా, దేవుని వాక్యము కేవలము పరలోకము గురించి మాత్రమే బోధించడం లేదు, కానీ మనిషి తాను ఈ భూమి మీద జీవించినంత కాలము ఎలా జీవించాలో కూడా స్పష్టంగా బోధిస్తుంది. మనం ఎటువంటి ఆలోచనలను కలిగి ఉండాలి, ఎలా జీవించాలి అనే విషయాలను కూడా దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకోవాలి. విలువగల ధనము నూనె జ్ఞానుల ఇంట్లో ఉంటాయి, బుద్ధిహీనుడు దానిని వ్యయపరుస్తాడు అని దేవుని వాక్యం చెప్తుంది. ఇక్కడ ధనము నూనెయు సంపదకు గుర్తుగా ఉన్నాయి. జ్ఞానం కలవారు వారి సంపద విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉంటారు. మనము ఎంత సంపాదిస్తున్నాము అనేదే ముఖ్యం కాదు, కానీ దానిని ఎలా ఖర్చు పెడుతున్నాము అనేది కూడా ఎంతో ముఖ్యము. కొంతమందికి వారి సంపాదన ఎంతో ఎక్కువగా ఉన్నప్పటికీ అంతకు మించిన ఖర్చులను పెడుతూ ఉంటారు. దీని వలన అనవసరమైన అప్పులను చేస్తూ ఎన్నో మానసిక సమస్యలతో బాధపడుతూ శాంతి సమాధానాలు లేక జీవిస్తూ ఉంటారు. మరికొంతమందికి వారి సంపాదన కొద్దిగా ఉన్న కేవలము అవసరాలకు మాత్రమే ఖర్చు పెడుతూ మిగిలిన ధనాన్ని రేపటి గురించి ఆలోచించి దాచిపెడుతూ ఉంటారు. మనము మన సంపద విషయంలో, ధనం విషయంలో ఎంతో జాగ్రత్తగా తెలివిగా వ్యవహరించాలి. ఎంతో ఆడంబరమైన జీవితాన్ని జీవించాలి అనే ఉద్దేశంతో అనవసరమైన ఖర్చులను చేస్తూ ధనాన్ని అనవసరంగా వ్యయపరిచే వారముగా కాకుండా అవసరాలకు మాత్రమే ఖర్చు పెడుతూ రేపటి గురించి ఆలోచించి జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. బుద్ధిహీనుల వలె కాకుండా జ్ఞానవంతులముగా మేము జీవించే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. గొప్పలకు పోయి అనవసరమైన ఖర్చులను చేస్తూ అప్పుల పాలయ్యే వారముగా మేము ఉండకూడదు ప్రభువా. ధనాన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా ఖర్చు పెట్టకూడదో తగిన జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి. మా సంపాదనను మీరే ఆశీర్వదించండి ప్రభువా. మా అవసరాలన్నీ తీర్చే విధముగా మీరే దీవించండి తండ్రి. అనవసరమైన ఖర్చులను చేస్తూ మనశ్శాంతిని పోగొట్టుకునే వారముగా కాకుండా ఉన్న దాంట్లో సంతృప్తిగా జీవిస్తూ రేపటి గురించి జాగ్రత్త పడే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.